అందరికీ నమస్కారం. కథా శీర్షిక దివ్యజ్యోతి 5వ భాగం ముగింపు. రచన పఠనం శ్రీమతి ఓరుగంటి రోజారమణి. రాహుల్ జ్యోతితో పాటు ఉండటానికి, జ్యోతి యొక్క ఆర్థిక వ్యవహారాలతో పాటు జ్యోతి కుటుంబ బాధ్యతలను కూడా తీసుకోవటానికి అంగీకరించాడు. రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా మారాయి. రాహుల్ తన బాధ్యతలన్నింటినీ చక్కగా నిర్వహిస్తూ వస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. ఒకరోజు రయ్యని కారు వచ్చి పోర్టుకోలో ఉన్న స్తంభానికి గుద్దుకుని ఆగింది. ఆ శబ్దానికి అందరూ బయటికి వచ్చి చూశారు. విక్రమ్, ఏమిట్రా ఇది అంటూ అడిగింది జ్యోతి తూలుతున్న విక్రమ్ని చూసి. ఓహో అక్కగారు బాగున్నారా? ఇవాళ ఇంట్లోనే ఉన్నట్టున్నారు, షూటింగ్స్ ఏమీ లేవా? ఓ బావగారు కూడా ఉన్నారే, ఏమిటి అందరూ బయటికి వచ్చారు? ఏమిట్రా విక్రమ్ ఇలా ఉన్నావు? ఇది ఆల్కహాల్ లాగా కూడా అనిపించటం లేదు. అయినా అంత స్పీడ్గా నడుపుకుంటూ వచ్చావేమిటి కార్ని? నిజం చెప్పు, ఏం తీసుకున్నావు? నేనేం తీసుకుంటే నీకేంటి, నేనెలా ఉంటే నీకేంటి, పక్కకి తప్పుకో అంటూ దూసుకుపోతున్న విక్రమ్ను చెయ్యి పట్టుకుని ఆపింది జ్యోతి. అంటే నువ్వేం చేస్తున్నా చూస్తూ ఊరుకోమంటావా? డ్రగ్స్ తీసుకుని వచ్చావు కదూ, ఇటువంటి అలవాట్లు నీకు ఎక్కడి నుంచి అబ్బాయి? అయినా వీటన్నిటికీ నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏం రాహుల్, కనీసం నీకైనా తెలియలేదా? అమ్మా నువ్వైనా కనీసం చెప్పలేదు. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకేం తెలియక్కర్లేదనుకున్నారా? ఎవరు మాట్లాడరేం అంటూ గట్టిగా అరిచింది జ్యోతి. రా నాయనా రా, మన బ్రతుకులింతే మారవు. నాకు ముందే తెలుసు, ఒకరి పంచన బ్రతుకుతున్న బ్రతుకులు అదుపు ఆజ్ఞలతో ఉండకపోతే ఎలా? నీకు నాకు స్వతంత్రించి బ్రతికే హక్కెక్కడుంది అంటూ నిష్ఠూరంగా మాట్లాడింది రంగమ్మ. అదేంటమ్మా నువ్వు కూడా అలాగే అంటావ్? తమ్ముడు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలనే కదా నా ఆశ కూడా. వాడు తాగి తందనాలు ఆడుతుంటే చూస్తూ ఊరుకోవటం కాక సమర్థించుకుంటూ వస్తున్నావు. ఇదేం బాలేదు, బుద్ధి చెప్పాలి కదా. నేను చాలామందికి బుద్ధి చెప్పానమ్మా, ఎవరు విన్నారని నా మాట? అక్కడికి నేనేదో నీ ఆస్తి దోచుకుంటున్నట్టుగా మాట్లాడుతున్నావు. అసలు వాడు తాగుడికి ఎందుకు అలవాటు పడ్డాడో నీకు తెలుసా? 2 సంవత్సరాల నుంచి హీరోగా చేయమని అడుగుతూనే ఉన్నాడు. ఎప్పుడైనా దాని గురించి శ్రద్ధ తీసుకున్నావా? అవునులే, మేమెందుకు నీకు? ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీ భర్త నువ్వు, ఇదేగా నీ ప్రపంచం. మేమెలా పోతే నీకేంటి, వీడెలా తాగి తందనాలాడితే నీకేంటి, నువ్వు సుఖంగా ఉండు చాలు అంటూ మళ్లీ నిష్ఠూరాలు మాట్లాడింది రంగమ్మ.
అమ్మా, ఇన్ని రోజులు మీరేం చేస్తున్నా ఎలా చేస్తున్నా భరించాను. ఏదో ఒకరోజు మారతారు కదా అనుకున్నాను. తప్పు చేస్తుంటే బుద్ధి చెప్పాల్సింది పోయి నువ్వు కూడా నన్నంటున్నావు. సంపాదించిందంతా సినిమా మీద పెట్టుబడి పెట్టి తీరా సినిమా హిట్ కాకపోతే మళ్ళీ మనం మొదటికి వచ్చేయాల్సి వస్తుంది. సంపాదించిందంతా పోగొట్టుకుని మళ్ళీ అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. అందుకే తమ్ముడు చదువుకుని వృద్ధిలోకి వస్తే తరువాత ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనుకున్నాను. ఇందులో నా స్వార్థం ఏముంది? మరే తమ్ముడికి ఇంత కొంచెం పెట్టుబడి పెడితే నీ ఆస్తంతా పోతుంది. కాని ఎవరో ముక్కు ముఖం తెలియని వారిని మాత్రం భర్తగా చేసుకుని ఆస్తి పెత్తనం అంతా అతని చేతిలో పెట్టొచ్చు. అవునులే, సంపాదిస్తున్నది నువ్వు, నువ్వు నీ భర్త ఏం చెప్తే అలా జరగాలి, అంతే తప్ప మాదే ఉందమ్మా. పదరా నాయనా ఇంట్లోకి, ఎప్పుడు మన జీవితాలు మారుతాయో ఏమో అంటూ విక్రమ్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది రంగమ్మ. ఇంత జరుగుతున్నా నువ్వేం మాట్లాడవేంటి రాహుల్? అడిగింది జ్యోతి. ఏం మాట్లాడమంటావు? ఇందాక మీ అమ్మగారు మాట్లాడింది విన్నావు కదా. నాకు తెలుసు ఎప్పటికైనా నాకు ఈ పరిస్థితి వస్తుందని. ఎప్పుడు చూసినా క్షణం తీరిక లేకుండా నువ్వు నీ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, సినిమాలు అంటూ తిరుగుతూనే ఉంటావు కదా. అయినా నీ ఆస్తి నీ ఇష్టం, నువ్వు చెప్పినట్టుగానే నేను కూడా నడుచుకుంటున్నాను కదా. అదేంటి రాహుల్, నువ్వు కూడా అలా అంటావు? నేను ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాను? మీ అందరి కోసం కాదు? ఏమో ఎవరికి తెలుసు. అందులో నీ సుఖానికి కూడా దారుంది కదా. నీ పార్టీలు, నీ వ్యవహారాలు కాదంటావా? అవును మరి, అవన్నీ లేకపోతే సినిమా అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ తెలిసే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది. అందుకే నీ ఆస్తి నీ ఇష్టం అంటున్నాను అంటూ రాహుల్ కూడా లోపలికి వెళ్ళిపోయాడు. గత కొన్ని రోజులుగా రాహుల్ ప్రవర్తనలో కూడా ఏదో మార్పు గమనిస్తూ ఉంది జ్యోతి. ఇదివరకటిలాగా తనతో సరదాగా మాట్లాడటం లేదు. ఎక్కడో కొంత దూరం వారి మధ్య కనిపిస్తోంది. ఆ విషయం జ్యోతి బాగానే గమనించింది. కాని ఏమీ అడగలేని పరిస్థితి. ఆ రోజు జ్యోతి పుట్టినరోజు వేడుకలు. జ్యోతి వెండితెరపై దివ్యజ్యోతిగా అరంగేట్రం చేసిన రోజుని జ్యోతి పుట్టినరోజు వేడుకగా జరుపుకుంటూ ఉంటుంది. ఇల్లంతా విద్యుత్ కాంతులతో ధగధగా మెరిసిపోతోంది. చాలామంది సినిమా యాక్టర్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, కృష్ణారావు గారు, అనసూయమ్మ గారు ఇలా చాలామంది పెద్దలు పుట్టినరోజు వేడుకకు హాజరయ్యారు. జ్యోతి లేత నీలం రంగు చీరలో ఆ రోజు దేవకన్యలా మెరిసిపోయింది. హీరో శ్యామ్, ఆనంద్ కూడా జ్యోతి పుట్టినరోజు వేడుకకు హాజరయ్యారు. జ్యోతి కేక్ కట్ చేసి ముందుగా వచ్చిన హీరోలకు, డైరెక్టర్లకు తినిపించింది. సహజంగా సినిమా నటి కావటం వలన జ్యోతి అందరితో కొంచెం చనువుగా ఉండటం సాధారణమైన విషయమే.
2 ఏళ్ల నుంచి ఇటువంటి విషయాలను అప్పుడప్పుడు రాహుల్ చూస్తూ ఉన్నా పెద్దగా పట్టించుకోలేదు. కాని ఈరోజు ఎందుకో అతని మనసు చాలా కలతపడింది. శ్యామ్ మరియు ఆనందులు ఒకరి తర్వాత ఒకరు పోటీ పడి జ్యోతితో ఫోటోలు దిగటం చూసిన రాహుల్ జ్యోతికి చెప్పకుండా బయటకు వెళ్ళిపోయాడు. రాహుల్, ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం చాలా వెతికాను. ఏంటలా ఉన్నావు? కృష్ణారావు గారు, అనసూయమ్మ గారు నీకోసం చాలాసేపు చూసి నువ్వు రాకపోయేసరికి వెళ్ళిపోయారు. అంతమంది వస్తే కనీసం పట్టించుకోకుండా పార్టీలో నుంచి వెళ్ళిపోవటం ఏం బాగాలేదు. రాహుల్ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. పరిస్థితి గమనించిన జ్యోతి ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. మరుసటి రోజు ఉదయం జ్యోతి లేచి చూసేసరికి రాహుల్ బయటకు వెళ్ళటానికి తయారవుతున్నాడు. రాహుల్, ఇదేమీ బాగాలేదు. 2 నెలల నుంచి ప్రతిరోజు తాగి వస్తున్నావు. చదువుకున్నవాడివి, అర్థం చేసుకుంటావని నేను కూడా ఊరుకున్నాను. కాని ఇదిలా కొనసాగితే కష్టం అంది జ్యోతి. ఇప్పటికే అమ్మ ప్రవర్తన, తమ్ముడు ప్రవర్తనతో విసిగిపోతున్నాను. నువ్వు కూడా అలాగే తయారైతే నేనెలా భరించాలి చెప్పు అంటూ నిలదీసింది. ఓహో, అంటే నేను నీకు బరువైపోయానంటావు? నేనలా అనలేదు. వేరేగా చెప్పనవసరం లేదు, నీ ప్రవర్తన చాలు. నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? ఒకప్పుడు నేనంటే చాలా గౌరవం, అభిమానం అనేవాడివి. అది అప్పుడు, ఇప్పుడు కాదు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏమిటో తెలుసుకోవచ్చా? నీకే తెలియాలి, నేనేం చెప్పగలను ప్రత్యేకించి? ఏదేమైనా నువ్విలా తాగుడికి బానిసవుతానంటే నేను ఒప్పుకోను. అవునా? నీకన్నా కాదులే. రాహుల్, ఏ నీ డబ్బులు ఖర్చు పెడుతున్నానా? రాహుల్, రాహుల్, ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది? ఇంక చాలు, అందరూ నా మీద కక్ష కట్టింది అంటూ ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది జ్యోతి. రంగమ్మ విక్రమ్తో పాటు అందరూ జరిగినదంతా చూసి కూడా ఎవరి తోవన వాళ్లు వెళ్ళిపోయారు. విక్రమ్ పరిస్థితి అలా, రాహుల్ పరిస్థితి ఇలా. అమ్మది కూడా అర్థం చేసుకునే తత్వం కాదు. డబ్బు లావాదేవీలు ఏం జరుగుతున్నాయో కూడా తెలియటం లేదు. ఎలా? రేపొకసారి డబ్బుల లావాదేవీలు రాహుల్తో మాట్లాడుదామా? డబ్బు కోసం అడిగితే మళ్ళీ ఏం గొడవ చేస్తాడో. ఆమె మనసులో అనేక రకాల సంఘర్షణలు. తెల్లవారకముందే ఎక్కడికో రెడీ అయి బయటికి వెళ్ళిపోతున్నాడు. ఏ అర్ధరాత్రో ఇంటికి వస్తున్నాడు రాహుల్. ఇంటి పరిస్థితుల వల్ల బాగా మానసిక ఒత్తిడికి గురైంది జ్యోతి. ఎప్పుడూ వాడే నిద్రమాత్రల డోస్ ఏమాత్రం ఆమెకు సరిపోవటం లేదు. నిద్రలేమి, డిప్రెషన్, మందులు, సంపాదించిన డబ్బులు ఏమవుతున్నాయో కూడా అర్థం కావటం లేదు. దీంతో వర్క్ మీద కూడా కాన్సంట్రేషన్ తగ్గటం వలన చేతిలో ఉన్న సినిమా తప్ప వేరే అవకాశాలు కూడా రావటం లేదు.
రాహుల్ ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి అంది జ్యోతి. అనసూయమ్మగారు, కృష్ణారావు గారు, రంగమ్మ, విక్రమ్ అందరూ ఉండటం చూసి, ఏమిటి ఏదో మీటింగ్ పెట్టినట్టున్నారు అన్నాడు రాహుల్. రాహుల్, ఎలా ఉన్నావు? అనసూయమ్మగారు అడిగారు. ఏదో ఉన్నాను. అదే జ్యోతి డబ్బుల లావాదేవీలవి ఒకసారి చూడాలని అనుకుంటోంది. పెళ్ళైన దగ్గర్నుంచి అవన్నీ నువ్వే చూసుకోవటం వలన తనేమీ పట్టించుకోలేదు. 2 ఏళ్లయింది కదా, ఒకసారి చూద్దాం అనుకుంటోంది. నీకు అభ్యంతరం లేకపోతేనే అన్నారు అనసూయమ్మగారు. ఓహో, తన డబ్బు నేను ఖర్చు పెట్టేస్తున్నానని అనుమానం అనమాట. దానికి మీ రాయబారం ఎందుకు? నన్నే అడిగితే సరిపోయేది కదా. ఓహ్, మీ దగ్గర కూడా నాకు విలువ లేకుండా చెయ్యాలి కదూ. ఇప్పుడే తెస్తాను అని అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకొచ్చి చూపించాడు. తను ఉంటున్న ఇల్లు, మరో 2 స్థలాలు, బ్యాంకులో 30,000 రూపాయలు తప్ప మరేమీ లేవు. చూసి నివ్వెరపోయింది జ్యోతి. జ్యోతి చాలా సినిమాల్లో చేసింది కదా, బాగానే సంపాదించింది కదయ్యా రాహుల్ అడిగారు అనసూయమ్మగారు. అంటే నన్ను అనుమానిస్తున్నారా? ఈవిడగారి ఖర్చులకి, పార్టీలకి, ఈవిడగారి అమ్మ తమ్ముడు ఖర్చులకి, నౌకర్లకు జీతాలకు వీటన్నిటికీ సరిపోయాయి. మిగిలిన డబ్బులు మీ ముందు ఉంచాను, ఇంక నాకేం సంబంధం లేదు అన్నాడు రాహుల్. అయినా ఈ ముక్క నన్నడిగితే నేనే చెప్పేవాడిని. ఇంతమంది ముందు పంచాయతీ పెట్టి నన్ను అవమానించవలసిన అవసరం లేదు అంటూ కోపంగా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు రాహుల్. తను నమ్ముకున్నవాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అమ్మ చిన్నప్పటి నుంచి అర్థం చేసుకోలేదు. తమ్ముడు తాగుడికి డ్రగ్స్కి బానిసైపోయాడు. తను సంపాదించింది వాళ్లకోసమే అన్న సంగతి కూడా మరిచిపోయి తనను అందరూ ఒంటరిని చేశారు. ఆ రోజు అనసూయమ్మగారి దగ్గర తన గతం అంతా చెప్పుకుని గట్టిగా ఏడ్చేసింది. ఊరుకో జ్యోతి, అన్నీ సర్దుకుంటాయి, ఇలాంటి సమస్యలు ఎన్నాళ్ళు ఉండవు, అధైర్యపడకు అని ఓదార్చి కృష్ణారావు గారు, అనసూయమ్మగారు వాళ్ల ఇళ్లకు వెళ్ళిపోయారు. మరునాటి ఉదయం నిద్రలేచి స్నేహితులందరికీ ఫోన్ చేసి సరదాగా మాట్లాడింది. అమ్మతో తమ్ముడితో కలిసి భోజనం చేసింది. రోజంతా సరదాగా గడిపింది. వెలుగులు విరజిమ్ముతూ వెలిగిన సూర్యుడు కాంతిని ఉపశమనం చేసుకుంటున్నాడు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సూర్యుణ్ణి మింగేద్దామా అన్నట్టు సముద్రపు అలలు ఎగసి ఎగసి పడుతున్నాయి. వికటాట్టహాసంతో కారు చీకట్లు స్వైర విహారం చేయటానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ రోజు హాయిగా నిద్రపోవటానికి నిద్రమాత్రలతో గాఢమైన స్నేహం చేసింది జ్యోతి. మరునాటి ఉదయం విగతజీవిగా పడి ఉన్న జ్యోతిని చూసిన నౌకరు నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. అందరూ జ్యోతి గదిని చుట్టుముట్టారు. జ్యోతి చేతిలో ఒక కాగితం దొరికింది. అమ్మా, నన్ను క్షమించు.
నువ్వు నా మీద పెట్టుకున్న ఆశలను నేను తీర్చలేకపోయాను. కాని తమ్ముడు బాగా చదువుకుని మంచి స్థానంలో ఉండాలని మాత్రమే నా ఆశ. సినిమా రంగంలో ఎన్ని రోజులు నెగ్గగలమో మనకి తెలియదు. అందుకనే కొంతో గొప్ప ఉన్నప్పుడే తమ్ముడిని బాగా చదివించి మంచి మార్గం చూపిద్దామని అనుకున్నాను. ఇందులో ఏదైనా తప్పుంటే నన్ను క్షమించు. రాహుల్, అన్నీ మనం అనుకున్నట్టు అయితే అది జీవితమే కాదు. నాకు నువ్వంటే చాలా ఇష్టం, గౌరవం. కాని నేనున్నది సినిమా రంగం, రంగుల ప్రపంచం. కొంత అందరితో చనువుగా ఉన్నమాట నిజమే. కాని నువ్వనుకున్నట్టు నేను తప్పుడు మనిషిని కాదు. నా జీవితంలో నీకెంతో రుణపడి ఉన్నాను. మనిద్దరి మధ్య స్నేహం ఉన్నన్ని రోజులు నువ్వు నాకు ఎంతో అండదండగా ఉన్నావు. అందుకు నీకు వేల వేల కృతజ్ఞతలు. మన ఇంటి నౌకర్లు అందరూ నన్ను వారి కన్న బిడ్డలా ఆప్యాయంగా చూసుకున్నారు. వారి రుణం నేను తీర్చుకోలేనిది. అమ్మకన్నా ఎక్కువ ఆదరించి నాకు బ్రతకటానికి తోవ చూపించి వెన్ను తట్టి ప్రోత్సహించారు అనసూయమ్మగారు. అమ్మా, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? మళ్ళీ జన్మంటూ ఉంటే మీ కడుపున పుట్టాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. కృష్ణారావు గారి రుణం తీర్చుకోలేనిది. ఆయనే లేకుంటే అసలు ఈ దివ్యజ్యోతి లేనే లేదు. ఒక అన్నలాగా నన్ను ఆదరించిన కృష్ణారావు గారికి నా నమస్కారములు. నాకు అవకాశాలిచ్చి నన్ను ముందుకు నడిపిన ప్రొడ్యూసర్లకు, దర్శకులకు అందరికీ పేరు పేరున నమస్కారములు. అనసూయమ్మగారు, ఈ ఇంటిని అమ్మకి తమ్ముడికి వచ్చేట్టు చూడండి. మిగిలిన 2 ప్లాట్స్ రాహుల్కి వచ్చేట్టు బ్యాంకులో ఉన్న 30,000తో పాటు బీరువాలో ఉన్న మరో 30,000 జత చేసి నౌకర్లకు ఇవ్వండి. చివరిసారిగా కూడా మీ సహాయాన్ని అర్థిస్తున్నందుకు మన్నించగలరు. ఇట్లు మీకు ఏమీ కాని మీ బంధువు దివ్యజ్యోతి. తాను వెలుగుతూ అందరికీ వెలుగులు పంచాలనుకున్న ఒక దివ్యజ్యోతి దక్షిణ దిశగా కొడిగట్టింది. కథ సమాప్తం. ధన్యవాదాలు.